ఖాళీగా కూర్చుని చేసే పనులు వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆ మాట ఈ మాట ఏంటి? ఖాళీగా ఉన్నప్పుడన్నీ దెయ్యపు మనసు, దెయ్యపు ఆలోచనలే. ఇతనికి ఖాళీగా కూర్చున్నాడు కాబట్టి అలా చేద్దామా ఎలా చేద్దామా అలా చూద్దామని చూస్తున్నాడు. ఖాళీగా కాలం గడుపుతున్నావా? నీకు నీ పని కర్తవ్యం గుర్తుందా? కర్తవ్యం గుర్తు చేసుకోకుండా అశ్రద్ధగా నీ జీవితాన్ని గడుపుతా ఉంటే నీ జీవితంలో జరగరాని కార్యాలు జరిగిపోతాయి, జరగరాని నష్టం జరుగుతుంది. చూడండి, ఈ దావీదు జీవితంలో ఆ రోజు ఖాళీగా ఉండి చేసిన తప్పు కారణాన నేను చెప్తున్నా దేవుని బిడ్డలారా, తన బ్రతుకులో మాయలేని మచ్చది. అంతేకాదు, ఆ ఎంతటితో అయిపోయింది, ఆ మచ్చ ఏముంది రైతులు చేసుకుందాం అనుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, అందరితో ఆగలేదు. పొరుగువాడి భార్యను చెరిచినందుకు తన భార్యలు అప్రతిష్ట పాలైపోయారు. ఆమెతో తప్పు చేసినందుకు ఆమెతో విడిచిపెట్టలేదు, తన భర్తను కూడా చంపేశాడు, తెలిసిపోద్దేమని. ఈరోజు ఎంతమంది లేదు. ఇక్కడేమో రివర్స్, ప్రియుడు బట్టి భర్తను చంపేసే వాళ్ళు ఉన్నారు, ఈయనేమో ప్రియురాలు బట్టి అతను ఆమె భర్తను ప్రియురాలు భర్తను చంపేసి చంపేస్తున్నాడు ఇక్కడ బైబిల్లో. గమనించండి దేవుని బిడ్డలారా, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఖాళీగా కూర్చుంటున్నాడు దేవుని బిడ్డలారా. ఖాళీగా కూర్చుని ఇదే పని. దేవుని బిడ్డలారా, ఇది చాలా ప్రమాదకరం. చూడండి, ఈ దావీదు జీవితంలో ఆ రోజు ఖాళీగా ఉండి చేసిన పని కారణాన తన కొడుకులు కొట్టుకుని చచ్చిపోయారు, ఇంట్లో నెమ్మది లేదు, తన కొడుకులే తనని తనని తరిమేస్తున్నారు, తన జీవితం వృద్ధాప్యంలో నెమ్మది లేకుండా బతుకుతున్నాడు, పారిపోతున్నాడు. వృద్ధాప్యంలో జడ్జాగా కూర్చున్నారే అని కొడుకులు పిలిచి అట్లా చేయండి రా ఇట్లా చేయండి అనాలి. కానీ ఈ వృద్ధాప్యంలో ఎందుకు వచ్చిన బాధ దీనికి? ఆ రోజు బాగుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేదా? జీవితం నాశనం అయిపోయింది, పిల్లలు నాశనం అయిపోయారు, దేవుని బిడ్డలారా వాళ్ళ యొక్క భార్యలు చెరపబడ్డారు. కాబట్టి ఇంత ఘోరం ఎందుకు జరిగిందంటే ఖాళీగా కూర్చి చేసిన పనిది. కాబట్టి దేవుని బిడ్డలారా చూడండి, కొన్నిసార్లు ఖాళీగా కూర్చుని పుకార్లు, ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు దెయ్యం వచ్చి నిన్ను వాడుకుంటాడు. ఆ టైంలో నీకు వచ్చే ఆలోచన, నీకు వచ్చే పనులు అన్ని కూడా చాలా కీడు తీసుకెళ్తాయి. కాబట్టి నువ్వు అట్లా ఉండొద్దు. ఎలా ఉండాలంటే ఎప్పుడూ కూడా కర్తవ్యాన్ని గుర్తు పెట్టుకుంటే మన జీవితంలో డే బై డే ప్రోగ్రెస్ ఉంటుంది. ఎలా ఉంటుందంటే నీ చదువులో దేవుని బిడ్డ నెంబర్ వన్ వెళ్ళిపోతావు నువ్వు, నీ ఉద్యోగంలో అప్రిషియేషన్స్ వస్తాయి నీకు, ఇంకా నీ పనిలో ఇంకా ఇంకా నువ్వు డెవలప్ అయిపోతూ ఉంటావు. నీ సమయం అంతా ఎక్కడ పెడుతున్నావయ్యా? నీ చదువు మీద ఏది, నీ పని మీద ఏది, నీ ఉద్యోగం మీద ఏది? వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి, వాళ్ళకి మెసేజ్ పెట్టి వీళ్ళకి మెసేజ్ పెట్టి, ఇది ఎందుకు నీకు? ఈరోజు అట్టర్ ఫెయిల్ అయిపోయాడు రాజుగా. అతని కర్తవ్యాన్ని మర్చిపోవడం బట్టి రాజుగా ఫెయిల్ అయిపోయాడు దావీదు. ఈరోజు నీవు చదువుల్లో ఫెయిల్ అయిపోతున్నావు, చదువులో రాణించలేకపోతున్నావు, ఉన్నత స్థితికి వెళ్ళలేకపోతున్నావు, ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళలేకపోతున్నావు. ఎప్పుడు చూసినా ఒక స్కిల్ నేర్చుకున్నావా? కూర్చొని ఒక ఏదన్నా ఒక ప్రోగ్రామ్ నేర్చుకున్నావా? ప్రయత్నం చేసావా కొత్తగా ఏమన్నా? ఎప్పుడు వచ్చింది పట్టుకుని అదే తిరుగుతా ఉన్నావు. దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు నీ పని మీద ఫోకస్ పెట్టు, అప్పుడు నీ జీవితము వర్ధిల్లుతుంది.